చేయకపోవడం వల్ల ఈ సంవత్సరంలో మొన్న నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం చేసి రాష్ట్ర వ్యాప్తంగా కుదుపు తీసుకొచ్చారు. దాని మీద ప్రజలందరూ కూడా రోడ్లు ఎక్కిన తర్వాత ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో అమ్మఒడైనా కనీసం వేయాలనేటువంటి ఆలోచనలోని దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో కాకుండా దానికి ఇప్పుడే మా వైస్ చైర్మన్ గారు చెప్పినట్టుగా కరెంటు బిల్లులు ఎక్కువనో లేకపోతే కారు ఉందనో ఇంకోటి ఉందనో ఇంకోటి ఉందనో ఎన్ని వీలైతే అన్ని వాళ్ళకి తగ్గించేసి పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేసినటువంటి పరిస్థితులు మనకి ఇంకా పూర్తి అవ్వలేదు కాబట్టి ఎంత పర్సంటేజ్ పోయి అని చెప్పడానికి అవకాశం లేదు. కానీ ఇప్పటికైతే నా నాలుగైదు రోజుల్లో ప్రతి ఊర్లో కూడా కొంతమందికే పడి కొంతమందికి పడలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని మీద మేము డిమాండ్ ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పద్ధతిలో ఇచ్చారో అదే పద్ధతిలో ప్రతి స్టూడెంట్కి కూడా ఇవ్వాలనేది మా తాలూకా డిమాండ్. అంతేకాదు, ఇవాళ మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఈరోజు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయాలని ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు. ఇవాళ సూపర్ సిక్స్ లో ఆ ఒక హామీ శ్రీకారం చుట్టారు. మనం గౌరవ ముఖ్యమంత్రి గారేమో సూపర్ సిక్స్ అన్ని మేము ఇచ్చేసామని ఇటు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, వాళ్ళ మంత్రులు చెప్తున్నారు, సెంట్రల్ మినిస్టర్ కూడా సూపర్ సిక్స్ మేము అమలు చేస్తామని చెప్తున్నారు. ఇంకెవరైనా దీని గురించి మాట్లాడితే నాలుక అని మళ్ళీ మడత పడుతుంది అన్నాడు, పోషిస్తాను అనుకుంటా మడత పడుతుందని చెప్పేటువంటి మాట
నాలుగు భోజనం
మాట మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ ఈ సూపర్ సిక్స్ లో అన్ని అమలు చేయకపోతే ఆయన నాలుగే కోసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది ఎక్కువ తప్ప. కాబట్టి అన్ని అమలు చేయాలని మరి వైసీపీ పక్షాన బొబ్బిలి నియోజకవర్గంలో ఐదు నాలుగు మండలాల మున్సిపాలిటీకి సంబంధించిన అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం మీ ద్వారా.